Telugu Bigg Boss season 8 హౌస్లో మొదటి ఫిఫ్త్ లెవెల్ టాస్క్ మొదలైపోయింది ఇరు టీమ్స్ మధ్యన. అయితే ఈ టీమ్స్ మధ్యన కూడా చాలా ప్రాణం పెట్టి ఆడుతున్నారు. అయితే ఈ మొదటి లెవెల్ టాస్క్లో భాగంగా శక్తి క్లాన్ నుంచి నిఖిల్, కాంతారావు క్లాన్ నుంచి విష్ణుప్రియ రావడం జరిగింది. అయితే ఈ టాస్క్ ఏమిటంటే తాళం పెట్టు ఆగేటట్టు అనే టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో భాగంగా ఒక స్విమ్మింగ్ పూల్లోని పెట్టి ఉంటుంది. అయితే వాళ్ళకి ఇచ్చిన తాళం చెవిని తీసుకుని వెళ్ళి ఆ స్విమ్మింగ్ పూల్లోని దూకి దాంట్లో ఉన్న టైర్ని తీసుకొని వచ్చి పెన్స్టాల్ మీద ఒక మార్కు ద్వారా టైర్ని ధరించవలసి ఉంటుంది. ఈ టాస్క్లో ఎవరైతే ముందుగా చేస్తారో వాళ్ళు విజయం సాధించినట్లు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే మొదటి లెవెల్ టాస్క్లో విష్ణుప్రియ, నిఖిల్ ఇద్దరు కూడా ప్రాణం పెట్టి పోటాపోటీగా అయితే ఈ టాస్క్లో ఆడడం జరిగింది. ఇంకా ఫైనల్గా అయితే ఈ టాస్క్లో నిఖిల్ అయితే విజయం సాధించడం జరిగింది. ఈ మొదటి లెవెల్ టాస్క్లో మొత్తానికి అయితే తాళం పెట్టు ఆగేటట్టు అనే టాస్క్లో అయితే నిఖిల్ అయితే విజయం సాధించాడు. మీరు బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.